నన్ను ఇక్కడ కొడుతుంటే మా వైఫ్ వాళ్ళని ఆపింది, కాలు కూడా పట్టుకుంది. ఎందుకు సార్ సార్ ప్లీజ్ సార్ మేము వస్తాం సార్, ఎందుకు కొడుతున్నావు అంటే, మళ్ళీ నువ్వు మాకు చెప్తావా, నీకు అంత ధైర్యం ఉందా? ఆ బాబా ఇది ఏరియా కోసం ధర్నా చేసిన సార్, అది దాంట్లో పాల్గొన్నా, అక్కడ నన్ను వాళ్ళు చూసిరు. దాని గురించి కొన్ని అసలు నీకేమైనా గుంట భూమి ఉందారా అమ్మ, నీకేంట్రా అవసరం, నీకేమైనా అవసరం ఉందారా, నీకేమైనా గతి ఉందారా నీకు, ఇట్లా నీ దాని గురించి ఇట్లా మాట్లాడుతుంటే కాళ్ళతో తనుకుంటే సార్ 25 నిమిషాలు నరకం చూపెట్టారు సార్.
ఏడవ ఏడవ.
ముగ్గురు కానిస్టేబుల్ ఎస్ఐ సార్.
25 నిమిషాలు ఏకదాటి కొట్టిర్రా?
సోయలేదు సార్, సోయి ఇట్లా పడిపోయినా కానీ నాకు అసలు నరకం పైన చూసి కిందికి అట్లా నరకం నరకం చూసుకుంటూ వచ్చినా సార్. 25 నిమిషాల తర్వాత బెల్ట్తోని లాఠీలతోని స్టేషన్లో
వణుకు.
నడిచే ఓపిక లేకుంటే పొద్దు నుంచి సాయంత్రం ఎక్సర్సైజ్ కింద పైన కింద పైన ఇట్లా ఎక్సర్సైజ్ చేపిస్తారు నడవని. లాస్ట్ మూమెంట్లో కోర్టుకు తీసుకే టైం పోలీస్ నుంచి బయటికి రాగానే సార్ కుంటుతున్నా సార్ నేను, మళ్ళీ వాళ్ళతో తంటున్నాను సార్ మళ్ళీ.